నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పార్టీ కార్యాలయంలో మండల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ డివిజన్ నాయకుడు కొండా చరణ్ మాట్లాడుతూ, రానున్న మూడు నెలలు పూర్తిగా వరదల సమయమని, ప్రజలు ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని భయపడుతూ జీవించే సమయమని అన్నారు. తక్షణమే వరదల సమీక్షా సమావేశాలు నిర్వహించాలని, గతంలో మాదిరిగా కాకుండా ప్రజలకి సౌకర్యవంతమైన పునరావాస కేంద్రాలను గుర్తించాలని, వరద బాధితుల గ్రామాలను గుర్తించి రక్షణ చర్యలకు పూనుకోవాలని, ప్రభుత్వమే లాంచీలను కొని వరదల నిమిత్తం ప్రజల రక్షణకై వినియోగించాలని, వరదల సమయంలో చర్ల మండలానికి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని నియమించాలంటూ, వరద బాధితులకు ప్రభుత్వం మెరక ప్రాంతంలో ఐదు సెంట్ల ఇంటి స్థలం కేటాయించాలని కొండాచరణ్ అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల నాయకులు కొండా కౌశిక్, చెన్నం మోహన్, మెహమదా, మైపా రవి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Konda Charan, C P I M L mass line Prajapantha party Bhadrachalam division నాయకుడిని. రానున్నటువంటి మూడు నెలలు మొత్తం వరదల సమయం. ఇది ఈ ప్రాంతానికి అత్య అత్యవసరమైనటువంటి ఎంతో ముఖ్యమైనటువంటి సమయం. ఎందుకంటే గతంలో దాదాపుగా డెబ్బై డెబ్బై ఆరు వరకు అడుగులు గోదావరి వచ్చింది. దానివల్ల ప్రజలు వాళ్ళ పంటలు మునిగిపోయి నాశనం అయిపోయినాయి. వాళ్ళ వేలాదిగా కుటుంబాలు నీట మునిగిపోయినాయి, ముంపుకు గురైనాయి. ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని పడవల మీద వేరే ప్రాంతాలకి వెళ్ళినటువంటి పరిస్థితి గతంలో మనం చూసినాం. పునరావాస కేంద్రాల్లో కూడా అనేక లోటుపాట్లు జరిగి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి మనం చూసినాం. రానున్న ఈ మూడు నెలలకు సంబంధించి ఇంత ప్రమాదం పొంచి ఉంది కాబట్టి ఇంత ప్రమాదం పొంచి ఉన్నప్పటికి కూడా ఇప్పటి వరకు అధికారులు వరదల సమీక్ష సమావేశాలు నిర్వహించకపోవడం అనేది అత్యంత నిర్లక్ష్యమైనటువంటి విషయంగా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే వరదలకు సంబంధించి ప్ర ఎప్పుడు ఈ ఈ వచ్చేటువంటి ఈ ముందస్తుగానే వరదలు వచ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి వాతావరణ శాఖ వాళ్ళు చెప్తా ఉన్నారు. అధికారులు దీన్ని గుర్తించి ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టాలని మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే వరదల సమీక్ష సమావేశాలు నిర్వహించాలా, ఎంత వరద వస్తుందనే దాని మీద అంచనాకు రావాలా, ప్రజల్ని ఏ రకంగా రక్షించాలనే దాని మీద ఒక అంచనాకు రావాలా. ఈ చేసేటువంటి కార్యక్రమం మొత్తంలో కూడా ప్రజలను కూడా భాగస్వామ్యం చేయాలని చెప్పేసి ఆ రకమైనటువంటి రక్షణ చర్యలు చేపట్టాలని సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కలెక్టర్ గారు వచ్చారు, వచ్చి పై పైన పర్యవేక్షణ జరిపి పోయారు తప్ప క్షేత్రస్థాయిలో ప్రమాదం ఉన్నటువంటి గ్రామాలు ఏ స్థాయిలో ఇబ్బందులు పడతాయనేటువంటి క్షేత్ర పరిశీలన జరగలేదని మాకు అనిపిస్తా ఉంది. కాబట్టి తక్షణమే వీలైనటువంటి తొందరగా సమీక్ష జరపాలని చెప్పేసి అని, ప్రజల రక్షణ కోసం ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వరదల సమయంలో ముంపుకు గురయ్యేటువంటి వరద బాధితులు ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి మెరక ప్రాంతం చూసి వాళ్ళకి ఐదు సెంట్ల ఇంటి స్థలం కూడా ఇవ్వాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల ఖచ్చితంగా మేము పోరాటాలు, ఆందోళన చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.